Audio Jungle.
ఒక అయిపోయిన వీడియో వచ్చేసి మన దగ్గరకు సత్తుపల్లి ఏరియా దమ్మపేట నుండి ఒక బండి అప్పి బండి వస్తుందన్నమాట బోర్ చేపించుకోవడానికి. దీనికి ఏంటంటే ఏంటంటే ఈ యొక్క బండికి చాంబర్ దగ్గర ఆయిల్ లీక్ అవుతుందని చెప్పినట్ట. చాంబర్ దగ్గర ఎక్కడ లీక్ అవుతుందనేది చూద్దాం, ప్లస్ దానికి పరిష్కారం ఏందనేది కూడా చూద్దాం. ఓకే, ఈ యొక్క వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మనం చేసే ప్రతి పనికి కూడా ఈ యొక్క క్లారిటీ అనేది వచ్చింది అన్నమాట. Okay, start.
ఇదే ఈ యొక్క దమ్మపేట బండి, అప్పి బండి. ఇది టీబీ బండి, బిఎస్ త్రీ ఇంజిన్. ఇప్పుడు ఈ యొక్క బండి ఇంజిన్ అనేది శుభ్రంగా ఓపెన్ చేద్దాం. ఓకే ఓకే ఇది ఇంజిన్ ఓపెన్ చేసాం శుభ్రం కూడా. ఎక్కడ ఈ యొక్క ఆయిల్ అనేది లీక్ అవుతుంది మనకి అర్థమైపోయింది, ఇక్కడ ఆయిల్ లీక్ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఎంసీల్ అనేది పెట్టారు చూసారుగా, ఆయిల్ అనేది కొత్తదే ఆయిల్ చిన్న కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ యొక్క ఇంజిన్ అనేది ఇక్కడ శుభ్రంగా ఎంసీలు పగలగొట్టి చూద్దాం లోపల క్రాక్ ఉందా లేదా అనేది. ఓకే, ఎంసీలు కూడా శుభ్రంగా పగలగొట్టమైంది. ఇప్పుడు తూడ్చి ఇక్కడ చూద్దాం, చెక్ చేద్దాం. ఓకే చూడండి, ఇక్కడ క్రాక్ అనేది ఉందన్నమాట. దగ్గర పెడదాం సెల్లు, చూడండి ఇక్కడ క్రాక్ అనేది ఉంది. ఇప్పుడు అవతల ఇప్పుడు అవతల కూడా లోపల సైడ్ చూద్దాం, ఎంసీలు అనేది పెట్టి ఉంది కాబట్టి దానికి ఈ యొక్క క్రాక్ అనేది ఉందా లేదా అని చూద్దాం. అవతల కూడా చూసారుగా ఉంది ఎంసీలు. ఈ యొక్క ఎంసీలు అనేది శుభ్రంగా పగలగొడదాం ఇటు కూడా. ఓకే, ఇప్పుడు తూడి చూద్దాం దీన్ని, అవతల కూడా ఉందా లేదా అనేది. ఓకే, క్రాక్ ఉంది అవతల కూడా. ఇప్పుడు ఈ యొక్క ఛాంబర్ అనేది శుభ్రంగా మనం సర్వీసింగ్ చేయించి ఖమ్మం ఫౌండరీ పంపిస్తే వాళ్ళు ఈ యొక్క క్రాంక్ బుషులు వేసి తర్వాత ఈ యొక్క ఛాంబర్కి అనేది లింక్ పెడతారన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ఫౌండరీకి పోయింది ఈ యొక్క ఛాంబర్ అనేది. దీనికి వచ్చేసి ఏంటంటే ఇది అల్యూమినియం ఛాంబర్ కాబట్టి దీనికి వచ్చేసి అల్యూమినియం పోత అనేది పోస్తారన్నమాట. అంటే అల్యూమినియం వెల్డింగు, ఇదంతా కూడా అల్యూమినియమే. ఇప్పుడు దీన్ని నీట్గా ఈ యొక్క క్రాక్ అనేది క్రాక్ ఉన్న చోట వెల్డింగ్ మంచిగా సెట్ చేశారన్నమాట. నీట్గా వెల్డింగ్ పెట్టి ఈ యొక్క పుల్లలతోని, అల్యూమినియం పుల్లలతోని. నెక్స్ట్ లోపల కూడా చూద్దాం లోపల ఎలా చేశారు అనేది. చూసారుగా లోపల కూడా ఈ యొక్క అల్యూమినియం అనేది డబల్ సైడ్ కోటింగ్ కోటింగ్ చేశారన్నమాట. లెఫ్ట్ రైట్ వేసారు మంచిగా, ఆయిల్ అనేది లీక్ కాకుండా. చూసారుగా ఎలా ఉందనేది. ఓకే ఓకే ఇప్పుడు ఈ యొక్క బండికి క్రాంక్ బూస్టర్ కూడా చేపించిన కాబట్టి మొత్తం సెట్ అయిపోయింది కాబట్టి హెడ్ కూడా చేపించిన కాబట్టి ఇప్పుడు దీన్ని శుభ్రంగా నీట్గా కడిగి కొత్త బోర్ వేసి ఎక్కిద్దాం. ఓకే, ఫస్ట్ రింగులు, తర్వాత పిస్టన్, బిఎస్ త్రీ బోర్ అన్నమాట. ఇది బిఎస్ త్రీ పిస్టన్, తర్వాత బోర్ ఇది. ఓకే, పటాపట ఎక్కిచేద్దాం. రైట్, ఇంజన్ టోటల్గా ఫిట్టింగ్ అయిపోయింది మొత్తం కూడా. పార్ట్స్ వేసి బోర్ కిట్టు బోర్ కిట్టు తర్వాత వచ్చి క్యాంపోల్స్ వేసి ఎక్కిపోయింది. చూసారుగా బోరు సీల్ బోర్ వేసినమాట. మొత్తం కూడా మంచి నీట్ సెట్ చేసిన. ఇప్పుడేగా ఈ యొక్క గడ్డ అనేది కూడా మొత్తం బండికి ఎక్కించి స్టార్ట్ చేద్దాం. ఓకే, స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ యొక్క సౌండ్ అనేది మనం మ్యూట్లో పెట్టేసి ఈ యొక్క ఇంజన్ ఆయిల్ అనేది లీక్ అయిందా లేదా అనేది గమనిద్దాం ఇక్కడ. ఓకే, ఆయిల్ కూడా బయటికి రావట్లేదు, బాగానే సెట్ అయింది వెల్డింగ్ అనేది. ఎందుకంటే డబల్ సైడ్ పెట్టింది కాబట్టి వెల్డింగ్ అనేది కరెక్ట్ సెట్ అయింది అనమాట.
ఇలా ఛాంబర్ ఎందుకు క్రాక్ వచ్చిందంటే లోపల ఈ యొక్క కరెంట్ రాడ్ అనేది అవుట్ ఆడితే కూడా ఈ యొక్క ఛాంబర్ అనేది క్రాక్ వచ్చింది. సిలిం బోల్ట్ ఒకటి వేసినా కానీ ఈ యొక్క బోల్ట్ అనేది సిలిం ఊడినప్పుడు అదిరే అదిరేది కూడా అలా కూడా ఈ యొక్క ఛాంబర్ అనేది దాని పక్కన ఉంటుంది కాబట్టి ఆనుకొని పగిలిద్ది అనమాట. ఓకే, ఎప్పుడైనా కానీ మీ యొక్క అప్పి ఇంజన్ బిఎస్ టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా కానీ ఎప్పుడైనా క్రాక్ ఛాంబర్ అనేది ఒకవేళ క్రాక్ వస్తే ఈ యొక్క ఎంసీల్ అనేది పెట్టొద్దు ఎప్పుడైనా కానీ. నైంటీ పర్సెంట్ కరెక్ట్ పని ఏంటంటే ఈ యొక్క అల్యూమినియం వెల్డింగ్ అనేది కరెక్ట్ అనమాట. ఓకే, దీనికి క్రాక్ వచ్చినప్పుడు ఈ యొక్క ఎంసీల్ అనేది పెట్టడం వల్ల ఎప్పుడైనా కానీ నైంటీ పర్సెంట్ అక్కడ లోపల నుండి గ్యాస్ వస్తుంది కాబట్టి ఇంజిన్లో నుండి ఈ యొక్క ఎంసీల్ అనేది ఊడిపోయి ఎలా ఆయిల్ అనేది లీక్ అవుతుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.